వాస్తవమైన విషయం. రైట్, ఇక చాలామంది అడుగుతుండే నన్ను, అనా ఏమైందన్నా మన పేపర్ ఏడుందన్న? ఇగో వచ్చిండు, ప్రజా వెలుగు వచ్చింది, ప్రజా వెలుగు దినపత్రిక వచ్చింది. ప్రజల కోసం పనిచేస్తే దినపత్రిక ఏడి ఓలే నడుస్తూనే ఉన్నది. రైట్, ఇగో ఒక్కొక్క అంశాన్ని తీసుకొచ్చిన ఒక్కసారి మీరే చూడుర్రి. ఏంది అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి అంశాన్ని పద్ధతిగా రాస్తాం, జర్నలిజాన్ని చూపెడుతుంది నా పత్రిక. ఒకసారి చూడుర్రి. 8,888 కోట్ల అవినీతి పన్ను, అమృత పన్నులలో అవినీతి అంటూ భారీగా ఇగో చూడుర్రి ఒకసారి. ప్రజా వెలుగు దినపత్రిక 3 నెలల్లో భారీ అవినీతి. ఆ అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే 8 నెలల్లో 8,888 కోట్ల భారీ అవినీతికి రేవంత్ సర్కార్ తెరలేపింది. సీఎం పదవితో పాటు పురపాలక శాఖ బాధ్యతలు చూస్తున్న రేవంత్ తన పదవిని దుర్వినియోగం చేశారు. ఇది అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ 7, 11, 13 కింద సీఎంను ప్రాసిక్యూట్ చేయవచ్చు. గతంలో పదవి దుర్వినియోగం ఆరోపణలపై ఎంపీగా సోనియా గాంధీ, కర్ణాటకలో యడ్యూరప్ప, మహారాష్ట్రలో అశోక్ చౌహాన్ ముఖ్యమంత్రి పదవులు రాజీనామా చేసిర్రు. నేను సెక్షన్లతో సహా తీసుకొచ్చిన. ఎట్లుండాలి పేపర్ అంటే ఇగో ఎట్లుంటుంది, సెక్షన్లతో సహా తీసుకొచ్చిన. మళ్ళా లొల్లి ఉండద్దు మన దగ్గర. కాదంటే మీకు మళ్ళా చూపెడతాను చూడరు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇగో సెక్షన్లు, సెక్షన్ 7, 11, 13 కింద సీఎంను రాజీనామా చెప్పియొచ్చు. ఇక్కడ గతంలో జరిగినవి కూడా చెప్తా. ఈ అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న ప్రభుత్వాలలో ఎంపీగా సోనియా గాంధీ, కర్ణాటకలో యడ్యూరప్ప, మహారాష్ట్రలో అశోక్ చౌహాన్ కూడా రాజీనామా చేసి నెక్స్ట్ తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి రాజీనామా చేస్తాడు, నేను చెప్తున్నా కదా. ఇక దాంతో పాటుగా పిఎస్సి సమావేశంలో గందరగోళం. అరకపూడి గాంధీ నేతృత్వంలో తొలసారి పిఎస్సి భేటీ సమావేశాన్ని బహిష్కరించిన బీఆర్ చైర్మన్ నియామకమే తప్పన్న ప్రశాంత్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక 28న ఒక్కరోజు పర్యటనకు హైదరాబాద్కు రాష్ట్రపతి, నల్సార్ యూనివర్సిటీ స్నాతకోత్సవంలో పాల్గొనున్న ద్రౌపది ముర్ము రాష్ట్రపతి రాకతో ఏర్పాట్లపై అధికారులతో సమీక్షిస్తున్న దృశ్యాలను కూడా మీకు రాష్ట్ర. ఇగో ఇక్కడ హరీష్ రావు ఏమన్నాడు, సింగరేణి కార్మికులకు లాభాలలో కోత, కార్మికులకు అన్యాయం జరిగిందన్న హరీష్ రావు అంటూ కూడా మరో ఎపిసోడ్ను కూడా రాసుకొచ్చాను చూడురి. ఢిల్లీ సీఎంగా అతిశి ప్రమాణ స్వీకారోత్సవం అంటూ కూడా మరో అంశాన్ని చూడొచ్చు. హైదరాబాద్లో భారీ వర్షాలు, అమృత్ టెండర్ల మీద కేటీఆర్ దుష్ప్రచారం చేసిండని నేను వాగుతుండు, దానికి సంబంధించి కూడా నేను చెప్తున్నా. తిరుపతి ప్రసాదంపై ఇంత నిర్లక్ష్యమా, ఆ లడ్డు కల్తీపై ఆగ్రహించిన పీఠాధిపతులు, ఏడుకొండలుపై ఎన్నెన్ని పాపాలు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ప్రధానంగా కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతున్న విషయం. ఇక దీంతో పాటు ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బిడ్డలందరికీ నేను చెప్పేది ఒకటే, YRTV Telugu news channel మాత్రమే చూడుర్రి, ప్రజా వెలుగు దినపత్రిక మాత్రమే చూడుర్రి. ఇగో దిశాకేమో పూర్తి స్థాయిలో వీళ్ళకి సంబంధించి వీళ్ళ భజన పేపర్ మాత్రమే రాస్తుంది. ఏంది అంటే సంక్షేమం పథకాలే ప్రాధాన్యం అంటూ ఇగో ఇది వెలుగు పేపర్ ఏమో ఏంది అంటే ఒకసారి మీరే చూడ, మేడిగడ్డ ప్రారంభానికి ముందే గ్యారంటీలు అంటూ ఇది.
దీంతో పాటుగా ఇది అంటే రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో జరుగుతున్న ప్రతి ఎపిసోడ్కు సంబంధించి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి ఎపిసోడ్ను కూడా మీకు YRTV news channel ఎప్పటికప్పుడు కూడా మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తుంది. కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీకోసం మీతో మీ ప్రయాణంలో ఉండేది కేవలం YRTV మాత్రమే, గుర్తుపెట్టుకోరు. YRTV నేనండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న